పెనమలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉయ్యూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ కొండా ప్రవీణ్ మాట్లాడుతూ, తను నియోజకవర్గ నాయకుడని చెప్పుకుంటూ తిరుగుతున్న దేవభక్తుని చక్రవర్తి కానూరు గ్రామానికి ఏం చేశారో చెప్పాలని, నాడు మద్యం దుకాణాల ద్వారా పేదవారి డబ్బులు దోచుకున్నారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలోనే సుమారు వంద కోట్ల పైన నిధులు తీసుకువచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే బోడే ప్రసాద్ని విమర్శించే హక్కు చక్రవర్తికి లేదని పేర్కొన్నారు.
ఈరోజు సోషల్ మీడియాలో చూసినటువంటి ఒక ఆరోపణలో ఆధారంగా పెనమలూరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చీకొట్టినటువంటి వైకాపా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దేవభక్తుని చక్రవర్తి గారు వాళ్ళ సైకో నాయకుడు ఇచ్చినటువంటి ఒక కాన్సెప్ట్ ఆధారంగా బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని ఒక తప్పుడు ఆలోచనని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి రెండు మూడు రోజుల నుంచి ఉయ్యూరు, కంకిపాడు మండలాల్లో వాళ్ళ యొక్క చీ పార్టీ వైకాపాని చీకొట్టినటువంటి చీ ప్రజలు చీకొట్టిన వైకాపా పార్టీకి సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఈ నియోజకవర్గంలో ప్రజలందరి ఆమోదంతో మద్దతుతో అరవై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచినటువంటి మా ఎమ్మెల్యే మా నాయకుడి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎవరైనా ఒక నాయకుడు నా స్థాయి ఇది అని చెప్పుకోవాలంటే ఆ నియోజకవర్గంలో ప్రజలు, ఆ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అతను ఒక నియోజకవర్గ నాయకుడు అని చెప్పుకోవాలి. ఇవాళ బోడే ప్రసాద్ గారు నన్ను పిల్లబచ్చా అని చెప్తున్నారు అన్నాడు అని బాధపడతా ఆయన చెప్తుంటే మాకు కూడా అనిపిస్తా ఉంది, నిజమేనేమో. ఆ వైకాపా ఇన్ఛార్జి దేవభక్తుని చక్రవర్తి గారు ఆయనకు ఆయనే నన్ను బోడే ప్రసాద్ గారు పిల్లబచ్చా అంటున్నాడు అని చెప్పి బాధపడతా ఉన్నారు. ఏమో మరి ఆ వాట వాస్తవేమో మరి. ఎందుకనంటే నేను నియోజకవర్గ స్థాయి అని నువ్వు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటే మరి ఎవరు అంగీకరించలేకపోతుంటే బోడే గారు కూడా ఆ మాట అని ఉండొచ్చాము. మరి నియోజకవర్గ స్థాయి అంటే ఏంటి అసలు? ఏనాడన్నా ప్రజా సంక్షేమంలో మీ పాత్ర ఉందా? గత చరిత్రలో మరి రెండు వేల ఒకటి నుంచి మేము రాజకీయాల్లో ఉన్నామని చెప్తా ఉన్నారు. మరి ఆ రోజు నుంచి మరి గతంలో కంకిపాడు నియోజకవర్గంలో కానూరు గ్రామ సర్పంచ్గా మేము కానూరుని పరిపాలించామంటా ఉన్నారు. మరి ఈ రోజున కానూరు భౌగోళిక భౌగోళిక పరిస్థితుల్ని ఒకసారి మనం గమనించుకుంటా ఉంటే కానూరులో రహదారులు, అంతర్గత రహదారులు కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, ఏ రకంగా ఉంది అనేది చూస్తే మీ రాజకీయ చరిత్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది. అరే వర్షం వస్తే కనీసం రోడ్డు మీద నడవలేని పరిస్థితుల్లో మేము పరిపాలించాం, మేము రాజకీయాల్ని మేము శాసించాం అని చెప్పుకుంటా ఉంటే ప్రజలు నమ్మాలి కదా. అక్కడ గ్రౌండ్ వర్క్లో, గ్రౌండ్ లెవెల్లో మీరు చేసినటువంటి అభివృద్ధి కనపడాలి కదా. ప్రజలకు కనపడింది ఏంటంటే ఆ రెండు వేల ఒకటి రెండు వేల పదిలో మీరు తొమ్మిది వరకు ఆ కంకిపాడు నియోజకవర్గంలో కానూరు గ్రామంలో వైన్ షాపుల ద్వారా డబ్బులు సంపాదించుకున్నారు, వాస్తవం కాదా? ప్రజల్ని ఈ యొక్క మద్యం పానం ద్వారా వచ్చినటువంటి ఆ కష్టపడి డబ్బులు సంపాదించుకున్నటువంటి ఆ డబ్బు దోచుకుని దాచుకుని ఈరోజు కోట్ల రూపాయలైన డబ్బులు వెనకేసుకుని ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి తిరగటానికి మీకు అవకాశం దొరికింది, అవునా కాదా? మరి ఆ రకంగా ప్రజల దగ్గర మద్యపానం ద్వారా, లిక్కర్ బిజినెస్ ద్వారా దోచుకున్న డబ్బు దాచుకుంది మీరు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో మనందరం కలిసే తిరిగాం, మిత్రులమే. తెలుగుదేశం పార్టీలో చలసాని వెంకటేశ్వరరావు పండు గారు ఇక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేగా టికెట్ తెచ్చుకున్నప్పుడు మీ నాన్నగారు టికెట్ కోసం ఆశపడి భంగపడి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిచింది వాస్తవా కాదా? మోసం చేసింది మీరా కాదా? మీరే మోసగాళ్ళు, వాస్తవేనా? ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఈ జిల్లాలో పెనమలూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున బోడే ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే, వైకాపా పార్టీ నుంచి కుక్కల విద్యాసాగర్ పోటీ చేస్తే, కుక్కల విద్యాసాగర్కి ప్రధాన అనుచరుడుగా ఉన్న నువ్వు కుక్కల విద్యాసాగర్ని మోసం చేసి మైమరిపించి అతన్ని అనేక రకాలుగా ప్రలోభపరిచి ఆ రోజు వైకాపా పార్టీకి వెన్నుపోటు పొడిచి మోసం చేసింది నువ్వు కాదా? ఇవన్నీ ప్రజలకు తెలీదా? మోసానికి పేటెంటు దేవభక్తుని చక్రవర్తి ఈ పెనమలూరు నియోజకవర్గంలో, వాస్తవా కాదా? ఈ రకంగా వైకాపా పార్టీ ఓడిపోవటానికి ఈ పెనమలూరు నియోజకవర్గంలో రెండు దఫాలుగా కూడా నువ్వే చక్రవర్తి గారు అయినటువంటి మీరే కారణమైతే, ఇవాళ ఎవరూ దిక్కులేక పెనమలూరు నియోజకవర్గంలో అరవై వేల పైచీలకు ఓట్లతో గెలిచిన బోడే ప్రసాద్ మీద పని చేయటానికి ఎవరికి ఆసక్తి లేక ఎవరో ధైర్యం చాలక ఉంటా ఉంటే, మరి ఇన్ఛార్జిగా ఎవరో ఒకరిని వేయాలి, మా బోడే ప్రసాద్ గారి దగ్గర ఏదో పిల్లబచ్చా ఉంటాడులే, ఆయన కింద ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారులే అని చెప్పి నిన్ను వేశారని చెప్పి ఇప్పుడు ఇవాళ అర్థం అవుతా ఉంది.
చక్రవర్తి గారిని ఆ రకంగా వైకాపా ఇన్ఛార్జికి వేస్తే ఆ వైకాపా నాయకులందరూ సమావేశాల్లో మీరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పైన మాట్లాడుతూ ఉంటే మీ ఎదురుగా ఉన్నటువంటి కార్యకర్తలకి రెండు వేల పద్నాలుగులో మీరు చేసినటువంటి మోసం గుర్తు రావట్లేదా? గుర్తు వస్తూ ఉంటుంది. అక్కడక్కడ బయట మాట్లాడుతూ ఉన్నారు, ఏంట్రా బాబు మనకి కర్మ పట్టింది, మన పార్టీని వెన్నుపోటు పొడిచి మన తెలుగు వైసా వైకాపా పార్టీని ఓడగొట్టడానికి కారణమైన వ్యక్తికి ఈరోజు వైకాపా ఇన్ఛార్జ్ ఇచ్చారు, మన కర్మ కొద్దీ ఆయన పైన వేదిక మీద ఉంటే మనం మన ఆయన మాట వినాల్సి వస్తుంది అని చెప్పి ఈ రోజున వైకాపా నాయకులు అంటూ ఉంటే వింటా ఉన్నాం. ప్రజా జీవితంలో ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేయాలి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ పెనమలూరు నియోజకవర్గంలో సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నియోజకవర్గంలో మరి బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పార్టీ కమిటీలు అందరం కూడా ఎస్ చెప్తున్నాం. మేము ఆ రోజు ఇచ్చాం, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చాం. వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఆ యొక్క పాంప్లెట్స్ ఇచ్చి చెప్పాం కాబట్టి మా నిజాయితీని నిరూపించుకున్నాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేము ప్రతి ఇంటికి వచ్చాం, మాట చెప్పాం, మాట నిలబెట్టుకున్నాం అని చెప్పేసి ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు ఏడాది కాలంలోనే మా హామీలన్నీ నెరవేర్చాం. దమ్ముగా ధైర్యంగా బోడే ప్రసాద్ గారి ఆదేశాలతో, బోడే ప్రసాద్ గారు మా వెనకాల ఉన్న ధైర్యంతో ప్రతి ఇంటికి ప్రతి వీధిలో తిరుగుతూ ఉన్నాం. మీకు వీధుల్లోకి రాలేక మీరు చేసినటువంటి మోసాలను ఎక్కడ ఎండగడతారా అని చెప్పేసి అక్కడక్కడ కళ్యాణ మండపాల్లో, ఏసీ కళ్యాణ మండపాల్లో కూర్చొని సేద తీరుతా నాలుగు మాటలు మాట్లాడటానికి మీకు అంతవరకే సరిపెట్టారు ప్రజలు. కాబట్టి చక్రవర్తి గారు, మీరు ఏ విషయం మాట్లాడినా ఆ విషయమైన ఆ విషయం పైన ఘంటాపదంగా మాట్లాడే ధైర్యం మా కూటమి ప్రభుత్వం, మా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారి ద్వారా సంక్షేమం, అభివృద్ధి ఈ నియోజకవర్గంలో గత ఏడాదిలో వంద కోట్ల రూపాయల అభివృద్ధి సూపర్ సిక్స్ పథకాల అమలు ద్వారా మాకు ఇచ్చారు. ఖబర్దార్, ఈ నియోజకవర్గంలో మరొక మారు ఎన్నిసార్లు మీరు మాట్లాడితే అన్నిసార్లు కూడా సరైన సమాధానం చెప్పడానికి మా కూటమి ప్రభుత్వం తరపున మేమందరం కూడా ముందు వరుసలో ఉండి మీ ఇంట్లో ఉండి మీరు బయటకు రాకుండా నిలువరిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.